Welcome back to Voice of Health YouTube channel. గుడ్లు పూర్తి పోషకాల నిధి. ఉదయం బ్రేక్ఫాస్ట్లో లేదా రోజులో ఎప్పుడైనా తీసుకునే అత్యంత ఆరోగ్యకరమైన ఆహారం ఇది. కానీ మీరు తరచుగా చేసే ఒక చిన్న తప్పు మీ ఆరోగ్యానికి పెను ప్రమాదంగా మారవచ్చు. మీరెంతో ఇష్టపడి ఆరోగ్యం కోసం తీసుకునే ఉడికించిన గుడ్లను కొన్ని ఆహార పదార్థాలతో కలిపి లేదా వెంటనే తీసుకుంటే అవి మేలు చేయాల్సింది పోయి మీ జీర్ణ వ్యవస్థను పూర్తిగా అస్తవ్యస్తం చేస్తాయి. ఈ ప్రతికూల కలయికలను నివారించటం చాలా ముఖ్యం. గుడ్డు తిన్న వెంటనే తీసుకోకూడని ఏడు ప్రమాదకరమైన కాంబినేషన్ల గురించి నిపుణులేం చెబుతున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది సోయా పాలు. సోయా పాలలో కూడా ప్రోటీన్ అధికంగా ఉంటుంది. గుడ్లు సోయాపాలను కలిపి తీసుకుంటే జీర్ణ వ్యవస్థపై ప్రోటీన్ లోడ్ విపరీతంగా పెరుగుతుంది. ఇది ప్రోటీన్ శోషణకు ఆటంకం కలిగించి తీవ్రమైన జీర్ణ సమస్యలకు, అసౌకర్యానికి దారితీస్తుంది. రెండవది చక్కెర, తీపి పదార్థాలు. చక్కెరతో వండిన పదార్థాలు లేదా గుడ్డు తిన్న వెంటనే తీసుకున్న తీపి పదార్థాలు ఆరోగ్యానికి అస్సలు మంచివి కావు. గుడ్లలోని అమైనో ఆమ్లాలు చక్కెరతో ప్రతికూలంగా చర్య జరపడం వలన జీర్ణ సమస్యలు ఏర్పడతాయి. అంతేకాదు, దీర్ఘకాలంలో ఇది రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని కూడా పెంచవచ్చు. మూడవది అధిక కొవ్వు. మాంసంలో అధిక ప్రోటీన్ ఉంటుంది. ముఖ్యంగా రెడ్ మీట్ వంటి అధిక కొవ్వు, అధిక ప్రోటీన్ ఉన్న మాంస పదార్థాలను గుడ్లతో కలిపి తింటే జీర్ణక్రియ దెబ్బతింటుంది. ఇది గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి అసౌకర్యానికి దారితీస్తుంది. నాలుగవది పుల్లని పండ్లు. నారింజ, నిమ్మ, ద్రాక్ష మరియు కొన్ని రకాల పుల్లటి పండ్లు గుడ్లలోని ప్రోటీన్ను గడ్డకట్టేలా చేస్తాయి. ఈ కలయిక సరైన జీర్ణక్రియకు ఆటంకం కలిగించి కడుపులో ఇబ్బందిని కలిగిస్తుంది. ఐదవది పాల ఉత్పత్తులు. పాలు, జున్ను, చీజ్ వంటి పాల ఉత్పత్తులతో గుడ్లను కలిపి తినడం వలన కడుపులో ప్రోటీన్ మరియు కొవ్వు భారం పెరుగుతుంది. దీనివల్ల జీర్ణక్రియ కష్టమై కడుపులో మంట, ఉబ్బరం వంటి సమస్యలు రావచ్చు. ఆరవది టీ లేదా కాఫీ. గుడ్లు తిన్న వెంటనే టీ లేదా కాఫీ తాగటం అస్సలు మంచిది కాదు. టీలోని టానిన్లు, కాఫీలోని కెఫిన్ గుడ్లలోని ఐరన్ శోషణకు ఆటంకం కలిగిస్తాయి. ఈ అలవాటు కొందరిలో మలబద్ధకం, గ్యాస్ మరియు ఎసిడిటీకి కూడా దారితీయవచ్చు. ఏడవది అరటిపండ్లు. గుడ్లు, అరటిపండ్లు రెండు జీర్ణం కావడానికి ఎక్కువ సమయం తీసుకునే ఆహారాలు. ఈ రెండింటినీ కలిపి తినడం వలన జీర్ణ వ్యవస్థపై భారం పెరిగి కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది. కాబట్టి గుడ్లు తిన్న తర్వాత వీటిని తినడానికి కాస్త ఎక్కువ సమయం ఉండేలా చూసుకోండి. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.